హాయ్ అండి, welcome to Mahanya collections. ఈరోజు వచ్చేసి మనకి డోలా sarees అండి. డోలా సిల్క్ అన్ని మిక్స్డ్ sarees, వైట్ sarees చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవేంటంటే వీటికి ఎక్కడైనా చిన్న మిస్టేక్ అనేది రావచ్చండి. సో అందుకని వీడియోలో మీకు ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తున్నాం. నచ్చిన వాళ్ళు బై చేసుకోవచ్చండి. అయితే ఏంటంటే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి లైవ్ అనేది పెడుతున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. చాలామంది sarees దొరకట్లేదు మేడం అంటున్నారు. సో అందుకని లైవ్ అనేది పెడుతున్నాను. చూస్తున్నాను కదా, చాలా బాగుంది మీకు శారీ అయితే. ఇదైతే వెయిట్ ఉందండి శారీ, లైట్ వెయిట్ శారీ కాదు, శారీ వెయిట్ ఉంది. కొన్ని శారీస్కి మిస్టేక్స్ అనేవి వచ్చాయండి, అవి కూడా మీకు వీడియోలో క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. సో నచ్చిన వాళ్ళు బై చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. సండే గివ్ అవే అనేది తీస్తాను. మీకు సింగిల్ మీకు శారీకి ఎటువంటి అమౌంట్ పే చేయకుండా శారీ వస్తుందండి. మంచి శారీ పంపిస్తాను. ఆల్రెడీ లాస్ట్ టైం పంపించిన వాళ్ళు రివ్యూస్ పెట్టారండి. సో గివ్ అవే sarees అనేది గ్రూప్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది sarees. సో చూడండి, ఇది వచ్చేసి మీకు బార్డర్ హ్యాండ్స్కి వస్తుంది. మీకు బ్లౌజ్ అంతా ఇలా వైట్ కలర్లో వచ్చింది. మీకు శారీ అయితే మాత్రం చాలా హెవీగా వచ్చిందండి. మీకు ఒకసారి డిజైన్ చూస్తున్నారు కదా, మీకు మొత్తం ఇది వీవింగేనండి, ప్రింటింగ్ కాదు. బ్యాక్ సైడ్ చూడండి, చాలా హెవీగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీకి ఎక్కడైనా మిస్టేక్ వచ్చిందేమో చూద్దామండి. మ్యాక్సిమం చాలా వరకు ఏ శారీస్కి రాలేదండి, బట్ కొన్ని శారీస్కి వచ్చాయి. సో అందుకని మీకు వీడియోలో క్లియర్గా చెప్తే నచ్చిన వాళ్ళు బై చేసుకుంటారు కదండి. సో అందుకు చూడండి మీకు ఎంత హెవీగా ఉందో పళ్ళు అయితే, చాలా అంటే చాలా హెవీగా ఉంది. మీరు వీటికి డైయింగ్ కూడా చేయించుకోవచ్చండి, అంత హెవీగా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, that free shipping. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ ఉందండి. ఇలాంటి sarees మీకు ఎయిట్ ఫిఫ్టీ కంటే ఎక్కడ రావు. వైట్ sarees మన మన ఛానల్ నుంచి ఎంతమంది కొన్నారంటే అంతమంది కొన్నారు. స్టాక్ వెంట వెంటనే క్లియర్ అయిపోతుందండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, అందుకే మళ్ళీ రీస్టాక్ చేసాము. చాలా మంచి కలెక్షన్ ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. కొన్ని శారీస్కి మిస్టేక్స్ వచ్చాయండి, నేను అవి కూడా వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సిల్క్ అండి, డోలా సిల్క్లా ఉంది, బట్ డోలా కాదు, సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఈ శారీ అయితే లైట్ వెయిట్ శారీ అండి, వెయిట్ లేదు శారీ. సో చూస్తున్నారు కదా, మీకు పళ్ళు ఎంత హెవీగా ఉందో, బోర్డర్స్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. సో చూడండి, ఈ శారీకి ఇలా మీకు బ్లాక్ కలర్లో వచ్చిందండి. ఇదైతే మీకు మిస్టేక్ కాదండి, వాష్ చేసుకుంటే పోతుంది. మిస్టేక్ అంటే ఈ శారీస్కి ఇదేనండి, హోల్స్ డ్యామేజెస్ ఇలాంటివి కాదండి మిస్టేక్స్ అంటే. ఫోల్డింగ్ టైంలో కొంచెం కొంచెం బ్లాక్ కలర్లో ఉన్నాయండి. సో లాట్స్లలో వస్తాయి కదండి ఇవి, అందుకు ఫోల్డింగ్ టైంలో కొంచెం బ్లాక్ కలర్లో ఉన్నాయి. ఖచ్చితంగా వాష్ చేసుకుంటే పోతాయండి ఇవి.
సో sarees అన్నీ కూడా మీకు డ్యామేజెస్ అయ్యి ఏమి కాదు. మీకు ఫోల్డింగ్ టైంలో ఇలా బ్లాక్గా వచ్చింది కదా, అదేనండి, వాష్ చేసుకుంటే పోతాయి. మళ్ళీ వన్స్ డెలివరీ అయ్యాక బ్లాక్గా ఉంది మేడం మనకు మెసేజ్ చేస్తారు. సో అందుకే నేను వీడియోలోనే ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తున్నాను. శారీ అయితే చాలా బాగుంది. మీకు ఈ శారీ కదండి, ఏ శారీ కూడా డ్యామేజెస్ కానీ ఏమీ రావు. ఎక్కడైనా కొంచెం అలా ఫోల్డింగ్ టైంలో మాత్రం బ్లాక్గా ఉండే ఛాన్స్ ఉంటుంది. అలా అన్ని sarees లేవండి, ఒకటి రెండు sarees మాత్రమే ఉన్నాయి. మీకు చూస్తున్నారా, చిన్న చిన్న బుటాస్తోని ఇలా హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. బ్లౌజు చాలా అంటే చాలా హెవీగా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ ఎయిట్ ట్వంటీ రూపీస్ అండి, that free shipping. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎనిమిది వందల ఇరవై రూపాయలకి ఇలాంటి చీర అన్నదే మీకు అస్సలు ఎక్కడా రాదండి. చాలామంది తీసుకున్నారు మన ఛానల్ నుంచి ఈ వైట్ sarees. ఇంకా నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ వస్తున్నాయండి. సో అందుకని మళ్ళీ రీస్టాక్ చేసాం. కానీ ఓపెన్ చేసి చూపిస్తే ఇంకా చాలామందికి అర్థమవుతాయి కదండి, అందుకే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది చూడండి, చాలా హెవీగా ఉంది మీకు శారీ అయితే. ఇదైతే మీకు సిల్క్ ఫ్యాబ్రిక్ కాదండి, కాటన్ మిక్స్లో ఉంది. చాలా స్మూత్గా ఉంది. మీకు డిజైన్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి క్వాలిటీ ఉన్న sarees అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ శారీకి అయితే ఎటువంటి మిస్టేక్ లేదు, బ్లాక్ కలర్ కానీ అలా ఏమీ లేవు. చాలా బాగుంది మీకు శారీ అయితే మాత్రం. చూడండి, ఇది వచ్చేసి మీకు బుటాస్ అండి, మొత్తం కూడా మీకు బ్లౌజ్ ఇది. హ్యాండ్స్ కూడా చాలా హెవీగా వచ్చింది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి, that free shipping. ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. మంచి కలెక్షన్ ఉందండి. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. సండే కంపల్సరీ గివ్ అవే తీస్తాను. మంచి క్వాలిటీ ఉన్న శారీ మీకు పంపిస్తాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి వన్ మోర్ అండి. మీకు ఇది కూడా సిల్క్ కాదండి, కాటన్ టైప్లో ఉంది. కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది, చాలా షైనింగ్తో ఉంటుంది. చూస్తారు కదా, మీకు ఇది హ్యాండ్స్కి వస్తుంది. మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. White sarees number of pieces sold అయ్యండి మన ఛానల్ నుంచి. మొత్తం మీరు డైయింగ్ కూడా చేయించుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. లేదు అంటే ఇలా వేసుకున్నా సరే చాలా క్లాసీ లుక్లో ఉంటుంది. ఈ శారీ కూడా మీకు ఎటువంటి మిస్టేక్ లేదండి. ఒకవేళ మిస్టేక్ అనేది ఏమైనా వస్తే కొంచెం అక్కడక్కడ ఫోల్డింగ్లో బ్లాక్ కలర్లో ఒక లైన్ వస్తుంది అంతేనండి, ఇంకేమీ రాదు. డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమీ రావు. ఈ శారీకి అయితే అది కూడా లేదండి. సో చూస్తున్నారు కదా, పళ్ళు ఎంత హెవీగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే only eight fifty, that too free shipping. ఎవరు మిస్ చేసుకోవద్దు. మొత్తం కూడా వీవింగేనండి. ఎయిట్ ఫిఫ్టీకి ఇలాంటి కలెక్షన్ అనేది అస్సలు మీకు రాదు. ఇది వచ్చేసి వన్ మోర్ మీకు సిల్వర్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ, చాలా క్లాసీ లుక్లో ఉంది. మీకు వీడియోలో ప్లెయిన్గా కనిపిస్తుంది ఈ శారీ, బట్ ఇది ప్లెయిన్ కాదండి, చిన్న చిన్న మీకు ఫ్లవర్స్తో ఉంది.
మీకు ఏంటంటే దీనికి ఒక్క మంచి సిల్వర్ లేస్ కానీ యాడ్ చేసుకుంటే శారీ అయితే మాత్రం మీకు ఎయిట్ ఎయిట్ థౌజండ్ పోతున్న శారీ అయిపోతుంది. సో మీకు బ్లౌజ్ పీస్ అండి ఇది. బ్లౌజ్ పీస్ అయితే మీకు చిన్న చిన్న బుటస్ వచ్చాయి. మీకు బయటే దీని షైనింగ్ తెలుస్తుందండి, వీడియోలో ప్లెయిన్ శారీలా కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ. మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్స్తో వచ్చింది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి శారీ అండి ఇది. ఇది అయితే డెలివరీ అయ్యాక మీరే అంటారు ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ మేడం అని. సో చూస్తున్నారు కదా, మీకు ఇది ప్లెయిన్లో కనిపిస్తుంది, బట్ ఇది పళ్ళు వేరు, బ్లౌజ్ వేరు, అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. కొన్ని మీకు తెలియదు కదండి వీడియోలో. సో చూడండి, ఇలా మీకు దగ్గరగా చూపిస్తే ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే only four double nine, one piece మాత్రమే ఉంది. ఫస్ట్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తీసేసుకోండి, నెక్స్ట్ వాళ్ళకి అస్సలు దొరకదు ఈ పీసు. ఎందుకంటే సింగిల్ పీస్ అండి అది. ఫోర్ డబల్ నైన్కి పెట్టాను, that free shipping. మీకు ఇలాంటి షోరూంలో కూడా దొరకవు ఐటమ్స్. సో చూడండి, ఇది వచ్చేసి వన్ మోర్ ఆర్గాంజా. చాలా చాలా మంది తీసుకున్నారండి ఈ ఆర్గాంజా. ఇది లాస్ట్ ఒక్క పీస్ మాత్రమే ఉన్నది. నేను ఇవి టెన్ పీసెస్ తీసుకొచ్చానండి, మొత్తం సోల్డ్ అవుట్. ఈ ఒక్క పీస్ మాత్రమే ఉన్నది. సో ఎవరికైతే కావాలో వాళ్ళు తీసేసుకోండి. చాలా బాగుంది కదా శారీ అయితే, చాలా హెవీగా ఉంది, మొత్తం ఆర్గంజా అండి. ఈరోజు నేను పెడుతున్న ఆఫర్లో ఓన్లీ అంటే ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి. దీనికైతే షిప్పింగ్ పడుతుంది, ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. లాస్ట్ టైం ఇవి నైన్ ఫిఫ్టీకి పెట్టినా సరే సోల్డ్ అయిపోయండి. కానీ మన సబ్స్క్రైబర్స్కి ఇంకా ప్రైస్ తగ్గించి పెడితే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. సో అందుకే ప్రైస్ అనేది ఇంకా తగ్గించి ఓన్లీ సింగిల్ పీస్ ఉండడం వల్ల ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో పెట్టాను. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి శారీ ఎయిట్ ఫిఫ్టీకి మీకు ఎక్కడా రాదండి. సో చూస్తున్నారా, హ్యాండ్స్ ఫ్యాబ్రిక్ అయితే సిల్క్ కాదండి, ఆర్గంజా, చాలా బాగుంటుంది. ఓన్లీ అంటే only eight fifty plus shipping అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి కలెక్షన్ రాకపోవచ్చు, ఎందుకంటే ఇప్పటికే చాలాసార్లు రీస్టాక్ చేసాం ఇది. ఇది వచ్చేసి వన్ మోర్ సిల్క్ అండి. మీకు ఇది మొత్తం గోల్డ్. మీకు ఫోన్లో ఏంటంటే ఇది లైట్గా కనిపిస్తుంది, బయట అయితే చాలా బాగుంది. ఫుల్ సిల్ సిల్క్లోని ఫుల్ గోల్డ్ అండి ఇది, ఆల్ ఓవర్ గోల్డ్. బాగున్నాయండి sarees అయితే మాత్రం. అందరూ లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూస్తున్నారా, హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. అలాగే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు లైవ్ అనేది పెడతానండి. చాలామంది మాకు sarees దొరకట్లేదు మేడం, ఎప్పుడు సోల్డ్ అని చెప్తారు. సో అందుకనే ఈ మధ్యాహ్నం మూడు గంటలు లైవ్ అనేది పెడతానండి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు జాయిన్ అవ్వండి. సో చూస్తున్నారు కదా, మీకు ఇది లైట్గా కనిపిస్తుందండి శారీ, బయట అయితే ఎక్సలెంట్గా ఉంది. చాలా చాలా క్లాసీ లుక్లో ఉన్నాయి sarees వచ్చేసి. మీకు కింద బార్డర్ అయితే వైట్ కలర్లో వచ్చింది. సో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మీకు స్టార్టింగ్ అండి శారీ.
చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే only eight hundred, that free shipping. ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు నార్మల్ sarees కూడా రావండి ఎయిట్ హండ్రెడ్కి. అలాంటిది ఇలాంటి sarees అయితే అసలు దొరకనే దొరకవు. ఇదైతే నెంబర్ ఆఫ్ పీసెస్ సోల్డ్ అయ్యాయండి. ఇది లాస్ట్లో ఒక్క పీస్ మాత్రమే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది శారీ అయితే. మీకు చాలామంది తీసుకున్నారు. ఓన్లీ అంటే only six twenty free shipping. ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షను. మీకు ఎక్కడైనా ఒక శారీ అయితే ఏమైనా మిస్టేక్ అనేది వచ్చిందంటే అది బ్లాక్ కలర్లో మాత్రమే వస్తాయండి. సో నేను క్లియర్గా చెప్తున్నాను, వాష్ చేసుకుంటే పోతాయి. మిస్టేక్ అంటే అదేనండి, ఇంకేమీ ఉండవు. అది కూడా ఫోల్డింగ్ టైంలోని అలా వస్తాయి కదండి. సో అది మాత్రం మిస్టేక్ అంటే నేను వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. నచ్చిన వాళ్ళే బై చేసుకోండి. ఒకవేళ నచ్చలేని వాళ్ళు మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, సో అవి తీసుకోండి. చూస్తారా, మీకు పళ్ళు అయితే హెవీగా ఉంది. మొత్తం కూడా పెళ్లి కూతురు డిజైన్లో హెవీగా ఉంది జింకలతోని. లాస్ట్ టైం ఇవి త్రీ పీసెస్ తీసుకున్నారండి మన ఛానల్ నుంచి. ఆల్రెడీ నేను ఇది ఇలాంటి శారీ ఒకటి పెట్టాను, త్రీ పీసెస్ తీసుకున్నారండి. ఇది లాస్ట్ పీసు, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుంది మీకు. త్రీ పీసెస్లో ఇదే లాస్ట్ పీస్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే only eight hundred, that free shipping. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది నైన్ ఫిఫ్టీలో ఫోర్ sarees తీసుకున్నారండి వాళ్ళు. దయచేసి మళ్ళీ అడగండి, మేడం మేము అంత ప్రైస్ పెట్టి తీసుకున్నాం, మీరు ఇప్పుడు ప్రైస్ ఏంటి ఇలా తగ్గించారని. సో ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ పెరుగుతున్న కొలది మీకు ప్రైజెస్ అనేది ఇంకా తగ్గుతాయండి. మంచి కలెక్షన్ తక్కువ ప్రైస్కి తీసుకొస్తాము. చాలా బాగుందండి శారీ అయితే. సో బోర్డర్స్ అయితే చూసారు కదా, మీరు డైయింగ్ కూడా చేయించుకోవచ్చు. మంచి కలెక్షన్, ఓన్లీ అంటే only eight hundred, that free shipping. ఎవరు మిస్ అవ్వద్దు మంచి కలెక్షన్ని. నేను క్లియర్గా చెప్తున్నానండి, ఏ శారీ అయినా సరే చిన్న బ్లాక్ కలర్లో వస్తే అది అది వాష్ చేసుకుంటే పోతుంది. అదేనండి మిస్టేక్ అంటే, ఇంకేమి ఉండవు. మ్యాక్సిమం నేను చూపిస్తున్నాను కదండి వీడియోలోని. సో మ్యాక్సిమం దేనికైతే వచ్చిందో అవి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి వన్ మోర్ కాటన్ మిక్స్ అండి. చాలా డిజైనర్ పీస్ ఇది. మీకు ఎంత హెవీగా ఉందో చూడండి శారీ అయితే. మొత్తం కూడా మీకు ఆల్ ఓవర్ ఇలానే వచ్చాయండి. మీకు చిన్న చిన్న బుటాస్, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చింది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, that free shipping. ఇలాంటి sarees ఎయిట్ ఫిఫ్టీకి మీకు అస్సలు రావండి. ఎవరు ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ లోయెస్ట్ ప్రైస్లో పెట్టాము. సో మీకు బ్లౌజెస్ కూడా చూడండి ఎంత హెవీగా ఉందో. దీనికైతే ఎటువంటి మిస్టేక్ కూడా లేదు. ఓన్లీ అంటే ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. ఎవరికైనా పెట్టుబడులు కూడా పెట్టుకోవచ్చు అండి. sarees చాలా బాగున్నాయి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, that free shipping. Borders అయితే మంచి హెవీగా గ్రాండ్ లుక్తో ఉన్నాయండి.
అలాగే అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. కంపల్సరీగా సండే గివ్ అవే అనేది తీస్తాను. మంచి శారీ అనేది మీకు ఫ్రీగా పంపిస్తానండి. మధ్యాహ్నం మూడు గంటలకి లైవ్ అనేది పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. చాలా మంచి కలెక్షన్ అండి. This is the last piece. But ఎన్ని sarees కొన్నారో ఇవి నాకే తెలియదండి. దగ్గర దగ్గరగా ఎయిటీ sarees వరకు కొన్నారండి ఇవి. అంత బాగుంది మీకు సిల్క్లోని. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్లో ఉంది. ఈ శారీకి అయితే ఎక్కడో చిన్న బ్లాక్ కలర్లో వచ్చిందండి. వాష్ చేసుకుంటే పోతుంది. క్లియర్గా వినండి. సో విన్న తర్వాత పర్చేస్ చేసుకోండి. బ్లాక్ కలర్ తప్ప మీకు ఎటువంటి మరకలు అలాంటివి ఏమి ఉండవు. అది కూడా వాష్ చేస్తే పోతాయి. సో క్లియర్గా వినండి, విన్న తర్వాత బై చేసుకోండి. మంచి కలెక్షన్ లోయెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ సిక్స్ ట్వంటీ రూపీస్ అండి. That free shipping. ఎవరు మిస్ చేసుకోవద్దు. Silk fabric light weight sarees అండి. చాలా బాగున్నాయి. ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు, ఎవరు మిస్ చేయకండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. గ్రూప్ లింక్ ఉందండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. సో ఈరోజు కలెక్షన్ చూసారు కదండి, ఇంతేనండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ షేర్ చేయండి. Thank you so much అండి.